మీకు తెలుసా పార్వతీదేవినే ఆ రాక్షసుడు కామంతో చూశాడని? తర్వాత ఏం జరిగింది? ఆ రాక్షసుడిని అమ్మవారు ఎలా శిక్షించింది? ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. So let's get started. Hi, hello, welcome to my channel. ఈ కథ శివుడు ఇంకా పార్వతీదేవి కాశీలో ఉన్న మందర పర్వతం ప్రాంతంలో వనవిహారం చేస్తూ ఉన్నప్పుడు పార్వతీదేవి శివుణ్ణి ఆట పట్టిస్తూ తన కళ్ళని మూస్తుంది. అలా మూసేసరికి లోకం మొత్తం చీకటిగా మారిపోతుంది. అప్పుడు పార్వతీదేవి శక్తి, శివుడి శక్తి రెండూ కలిసి చెమట బిందువుగా మారి ఓ బాలుడు జన్మిస్తాడు. ఆ బాలుడు పుట్టినప్పటి నుండి గుడ్డివాడు. అలా ఆ బాలుడికి అంధకుడు అని శివుడు పేరు పెట్టాడు. పిల్లలు లేని హిరణ్యాక్షుడికి శివుడు ఆ బాలుడిని దత్తతగా ఇస్తాడు. అలా సంవత్సరాలు గడుస్తాయి. అంధకుడు పెద్దవాడవుతాడు. అంధకుడి స్వభావం గురించి మాట్లాడుకుంటే అంధకుడు ఒక కోపిష్టి, ఒక క్రూరుడు. అతని శక్తిని, అధికారాన్ని ప్రజలపై చూపుతూ బాధిస్తూ ఉంటాడు. ఇంకా గర్విష్టి, పరాక్రమాలు కలవాడు. రాక్షసుల రాజు కూడా అవుతాడు. అలానే బ్రహ్మకు కఠిన తపస్సు చేసి ప్రసన్నం చేసుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం వరం కావాలి అని కోరుకుంటే అంధకుడు ఇలా కోరుకున్నాడు. నాకు కంటి చూపు తిరిగి రావాలని, అలాగే రాజ్యం నా చేతిలోకి రావాలని, నా సోదరులు నాకు సేవలు చేస్తూ ఉండాలని కోరుకుంటాడు. అలాగే అమరత్వం కూడా కోరుకుంటాడు. కానీ నేను అమరత్వం ఇవ్వలేను అని బ్రహ్మదేవుడు మిగతా కోరికలన్నీ తీరుస్తాడు. అమరత్వం ఎలానూ రాలేదు అని చెప్పి అంధకుడు ఇలా కోరుకుంటాడు. మూడు లోకాల్లో పూజింపబడే స్త్రీని కోరినప్పుడు తన రాజ్యం పోయి మరణం వస్తుంది అని వరం ఇవ్వమంటాడు. అలా బ్రహ్మదేవుడు వరమిస్తాడు. ఆ వరంతో చాలా రోజులు అమరత్వాన్ని పొందుతాడు. ఆ వరాలతో తన రాజ్యాన్ని, తన సోదరులు, తన సేవలు, ఇంకా మూడు లోకాలు తన చేతిలో ఉండడంతో పొగరు చాలా పెరిగింది. తన శక్తులు పెరగడం వల్ల తనకి అహంకారం, దుర్మార్గం ఇంకా పెరిగాయి. దేవతలను కష్టాలు పెడుతూ ఉంటాడు. దయ్యాల్ని కంట్రోల్ చేయడం కూడా వస్తుంది. గర్వంతో తనని ఓడించేవాడే లేడు అని అంధకుడు అనుకుంటాడు. అలా ఓసారి కైలాసం వైపు వెళ్తే అక్కడ పార్వతీదేవిని చూస్తాడు. పార్వతీదేవిని చూడగానే తనకి తన భార్యను చేసుకోవాలి అని అనిపించింది. ఇంతటి అందగత్తెను ఎక్కడా చూడలేదని కళ్ళు బయటపెట్టి చూస్తూనే ఉంటాడు. అలా మంత్రముగ్ధుడు అవుతాడు పార్వతీదేవి అందానికి అంధకుడు. ఆ తర్వాత అంధకుడు కైలాస పర్వతానికి వెళ్ళి శివుడిని తనకు పార్వతిని అప్పగించాలి లేదా యుద్ధానికి సిద్ధం అవ్వాల్సిందే అని సవాల్ విసురుతాడు. కానీ శివుడు మాటలతో సముదాయిద్దామని అంధకుడికి ఎంత చెప్పినా కూడా అంధకుడు అస్సలు వినడు. అలా యుద్ధం మొదలైంది. అంధకుడు తన సైన్యంతో ఒకవైపు అంతా మోహరించాడు. ఇంకోవైపు తన భటులతో శివుడు ఇంకోవైపు ఉన్నాడు. భయంకరమైన యుద్ధం మొదలైంది. ఎవరూ తగ్గట్లేదు.
యుద్ధంలో శివుడు పాశుపతాస్త్రాన్ని ఉపయోగించి అంధకాసురుడి శరీరంలో రక్తధారలు వచ్చేలా చేస్తాడు. ఆ రక్తం ఎక్కడ పడితే అక్కడ అంధకులు పుట్టడం మొదలవుతారు. శివుడిని బాధించడం మొదలు పెడతారు. అప్పుడు శివుడు రెండు వందల మంది మాతృకలను సృష్టిస్తాడు. అలా మాతృకలు ఆ రక్తాన్ని కింద పడకుండా తాగేస్తూ ఉంటారు. ఇలా శివుడు అంధకాసురుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. తన త్రిశూలంతో తన కడుపులో పొడుస్తాడు. అప్పుడు తన కామం, క్రోధం ఇలాంటి మదమాత్సర్యాలన్నీ పోయి లోభం మిగులుతుంది. అలా అంధకాసురుడి మరణ గడియలు సమీపించాయి. అలా శివభక్తుడిగా మారిపోతాడు. అలా అహంకారం, లోభం కూడా పోతాయి. అలా శివభక్తుడిగా అంధకుడు మారిపోతాడు. క్షమించమని కోరుతాడు. శివుడు తనను క్షమించి మోక్షం ప్రసాదిస్తాడు. ఈ యుద్ధం ద్వారా శివుడు చీకటి, అజ్ఞానం, అహంకారం మీద దైవిక విజయం సాధిస్తాడు. అలా శివుడి చేతిలో అంధకుడు అంతమై ఈ యుద్ధం సద్గతితో ముగుస్తుంది. అంధకాసురుని కథ మత్స్యపురాణం, కూర్మ పురాణం, లింగ పురాణం, శివపురాణం వంటి గ్రంథాలలో ప్రస్తావించబడింది. సో ఫ్రెండ్స్, ఇది మన ఇయాల్టి వీడియో. మీకు ఏ దేవుడు ఇష్టమో కామెంట్ చేయండి. కుదిరితే మా ప్రీవియస్ వీడియోని కూడా చెక్అవుట్ చేసేయండి.
మా అక్క చాలా కష్టపడి వీడియో చేసింది ఫ్రెండ్స్. Like, share, subscribe.
వాళ్ళకి వీడియో నచ్చితే ఖచ్చితంగా చేస్తారా మాకు ఏంటే చేస్తారు కదండి. మా తమ్ముడికి ఇంకా కన్ఫర్మ్గా చెప్పిన చేస్తారులేండి, నాకు నమ్మకం ఉంది. సబ్స్క్రైబ్ చేసేయండి.